ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. తన భక్తుడు ముడుపు చెల్లించుకోవడానికి వస్తే అర్చకుడు అడ్డుపడ్డాడని ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి స్వయంగా భక్తుడి కల్లోకి వచ్చి నేనే నువ్వు ఉండే చోటికి వచ్చి నీకు దర్శనమిస్తాను అని చెబుతాడు. ఈ కథ పంతొమ్మిది వందల అరవై ఆరు అప్పనపల్లిలో జరిగింది. కొబ్బరికాయల వ్యాపారి అయిన రామస్వామి తనకు వచ్చిన ఆదాయంలో తిరుమల వెంకటేశ్వర స్వామి వారికి వాటా ఇచ్చేవాడు. అలా ఒకసారి పోగు చేసిన డబ్బును ముడుపు కట్టి వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర సమర్పించడానికి తిరుమల తిరుపతి తీసుకువెళతాడు. అక్కడ ఉన్న అర్చకులు స్వామి పాదాల దగ్గర పెట్టడానికి ఒప్పుకోరు. ఆ బాధతో గుడిలో పడుకున్న రామస్వామి గారికి వెంకటేశ్వర స్వామి బాలుడు రూపంలో కల్లోకి వచ్చి తానే అప్పనపల్లి వస్తానని చెబుతారు. కొంతకాలం తరువాత కొబ్బరికాయ కొట్లో ఆ కొబ్బరికాయల రాసుల మధ్యలో బాలబాలాజీ విగ్రహం ఆయనకు కనిపిస్తుంది. ఆయనకి దర్శనమిచ్చిన బాలబాలాజీని చూసి రామస్వామి గారు చాలా ఆనందపడ్డారు. ఈ విషయం చుట్టుపక్కల ఊర్లో వాళ్ళకి తెలిసి ఆ బాలబాలాజీ దర్శనం చేసుకోవడానికి వచ్చేవారు. తరువాత ఆయన కొట్టును గుడి కింద మార్చేశారు. ఆంధ్రాలో నిత్యాన్నదానం మొదలుపెట్టిన గుడి ఏది అంటే అందరూ తిరుమల తిరుపతి అనుకుంటారు. నిజానికి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రామస్వామి గారు అప్పనపల్లి బాలబాలాజీ గుడిలో అన్నదానం ప్రారంభించారు. గుడిలోకి వచ్చిన భక్తులు కడుపు నిండా అన్నం తిని మనస్ఫూర్తిగా దేవుడి దర్శనం చేసుకోవాలనే ఉద్దేశంతో ఇలా చేశారు. ఏ గుడిలోనీ లేని ప్రత్యేకత ఈ గుడికి ఉంది. ఉదయం తొమ్మిది గంటలకు మొదలుపెట్టి రాత్రి పది గంటల వరకు నిత్యాన్నదానం చేస్తారు. ఆఖరున తినేవారికి కూడా బూరీ పులిహార వడ్డిస్తారు అంటే మీరే ఆలోచించండి. ఈ గుడి అమలాపురానికి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శ్రీమాత్రే నమః.